మత్స్యకారుల అభ్యున్నతికి ప్రధాని నరేంద్ర మోడీ ఎంతగానో కృషి చేస్తున్నారని కేంద్ర మత్స్య పశు సంవర్ధక శాఖ మంత్రి పురుషోత్తం రూపాలా అన్నారు. బాపట్ల జిల్లా నిజాంపట్నం హార్బర్ వద్ద జరిగిన సాగర్ పరిక్రమ పదవ విడత కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
ఎంపీలు మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు, నందిగం సురేష్ అధికారులతో కలిసి కేంద్ర మంత్రి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. గతంలో కేంద్రంలో మత్స్యశాఖ లేదని, మోదీ ప్రధాని అయ్యాక మత్స్యశాఖ ఏర్పాటు చేసి ఇప్పటి వరకు ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు మత్స్యకారుల అభివృద్ధికి ఖర్చు చేశారన్నారు. త్వరలో ఆక్వా పార్కును నిజాంపట్నంలో ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ప్రధానమంత్రి మత్స్య యోజన పథకం ద్వారా మత్స్యకారులు మరింత అభివృద్ధి సాధించాలని కోరారు. మత్స్యకారులు విన్నవించిన పలు సమస్యలను పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అనంతరం అర్హులైన మత్స్యకారులకు రుణాల చెక్కును, వేట పరికరాలను పంపిణీ చేశారు.
सभा के सांसद महोदय ने, लोकसभा के हमारे सुरेश जी ने अपने अपने प्रवचन में यहाँ के विषयों को भी रखा, स्टेट की ओर से, मुख्यमंत्री जी की ओर से और भारत सरकार की ओर से क्या हो रहा है वो भी बताया और क्या होना चाहिए उसके बारे में भी अपनी बातें रखी है। हमारे बेनिफिशियरी ने भी यहाँ आके अपने जीवन में इस योजना प्रधानमंत्री मत्स्य संपदा योजना के कारण जो बदलाव आया है वो भी बताया। और उसमें एक भाई जो आए थे मंच पर, जो पूर्व में शिक्षक थे, उन्होंने इस्तीफा देकर इस प्रधानमंत्री मत्स्य संपदा योजना का बेनिफिट लेकर वो खुद एंटरप्रेन्योर बन गए और आठ दस लोगों को रोजगारी देने का काम कर रहे हैं। ये सुनकर मुझे बड़ी खुशी हुई। मेरी में आकर के सी सी योजना का बेनिफिट मुझे मिला है, ऐसा मंच पर आकर बोला। इसलिए मैं यहाँ जिला के प्रशासन को और जिला के बैंकिंग व्यवस्था के संभालने वाले लोगों को धन्यवाद दे रहा हूँ कि आप लोगों ने मछुआरे समाज को भी के सी सी देने का प्रारंभ कर दिया है।
ఈ వర్గాల మీద ఆధారపడి జీవించే వ్యక్తుల యొక్క కుటుంబాల యొక్క ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు తీసుకురావాలనే ఆలోచనతోటి ఒక చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు. దానికి మధ్య ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినంత వరకు ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసాం. ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రంగం మీద కానీ ఈ రంగం మీద ఆధారపడి జీవించే వ్యక్తుల యొక్క కుటుంబ ఆర్థిక స్థితిగతులు మెరుగుపరచని ఆలోచన కానీ ఎవరు కూడా చేయలే గతంలో. కానీ మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క చొరవతోటి ఫేజ్ వన్లో మరి జువ్వలదిన్నె కావచ్చు, కొత్తపట్నం కావచ్చు, నిజాంపట్నం కావచ్చు, మచిలీపట్నం కావచ్చు, ఉప్పాడ కావచ్చు, ఫేజ్ టూకి వచ్చేసరికి మిగిలిన ప్రాంతాల్లో వెరసి మొత్తం దాదాపుగా పది నిర్మాణాలు జరుగుతున్నాయి. ఒక్కసారి ఆలోచన చేయండి, మిగతా ప్రాంతాలు అట్లా వచ్చినా నిజాంపట్నం వరకే పూర్తిగా ఆ గ్రెయిన్ వాల్స్ కానివ్వండి, రెండు వైపులా జెట్టీస్ కానివ్వండి, దానికి అనుసంధానంగా కోల్డ్ స్టోరేజ్ కానీ, ఒక్కసారి నిజాంపట్నంలో ఒక్క సంవత్సరం లోపు ఇవన్నీ ఏర్పాటు అయితే ఎంత ఎక్కువ ట్రేడింగ్ జరుగుద్ది, ఎంత మార్కెట్ ఫెసిలిటీ జరుగుద్ది, దానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్ని రకాలైనటువంటి ఆ ఇండస్ట్రీస్ రావడానికి అవకాశం ఉందనేది ఒక్కసారి మనకి మనగా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.